Have the midnight friend.
నాకు నా మధ్యరాత్రి స్నేహితుడు ఉన్నాడు.
I want to introduce my midnight friend to you.
మీ అందరికీ నా మధ్యరాత్రి స్నేహితుడిని పరిచయం చేయాలని కోరుతున్నాను.
<laughs> I want to introduce my midnight friend to you.
నా మధ్యరాత్రి స్నేహితుడిని మీ అందరికీ పరిచయం చేయాలని కోరుతున్నాను.
In Genesis, he is the seed of the woman.
ఆది కాండములో ఆయన స్త్రీ సంతానము.
In the Exodus, he is the Passover lamb.
నిర్గమ కాండములో ఆయన పస్కా బలి పశువు.
In the Leviticus, he is the high priest.
లేవియా కాండములో ఆయన ప్రధాన యాజకుడు.
In the Numbers, he is the pillar of fire and pillar of cloud.
సంఖ్యాకాండములో ఆయన మేఘ స్తంభము, అగ్ని స్తంభమై ఉన్నాడు.
In Deuteronomy, he is the greatest prophet than Moses.
ద్వితీయోపదేశ కాండములో మోషే కంటే శ్రేష్టమైన ప్రవక్త.
Do you know my midnight friend?
మీకు నా మధ్యరాత్రి స్నేహితులు ఎవరో తెలుసా?
In Joshua, he is the captain of Lord's army.
యెహోషువ గ్రంథములో ఆయన సైన్యములకు అధిపతి యెహోవా సైన్యమునకు అధికారి.
In Judges, he is the righteous judge.
న్యాయాధిపతుల గ్రంథములో ఆయన న్యాయము తీర్చే న్యాయాధిపతి.
In Ruth, he is my redeemer.
Ruth గ్రంథములో ఆయన నా విమోచకుడు.
In First Samuel, he is the faithful uh, prophet.
నా మొదటి సమూయేలు గ్రంథములో ఆయన నమ్మకమైనటువంటి ప్రవక్త.
In the second Samuel, he is the he is the uh, king in uh, one who was enthroned.
రెండవ సమూయేలు గ్రంథములో పట్టాభిషక్తుడైనటువంటి రాజు.
In First King, he is the uh, king of wisdom.
మొదటి రాజుల గ్రంథములో ఆయన జ్ఞానము కలిగిన రాజు.
Oh, in the second King, he is the double portion of the anointing mantle.
రెండవ రాజుల గ్రంథములో ఆయన రెండంతల అభిషేకమును తీసుకొచ్చేటువంటి దుప్పటి అయి ఉన్నాడు.
Do you know my midnight friend?
నా మధ్యరాత్రి స్నేహితుడు ఎవరో మీకు తెలుసా?
Hey, in the First Chronicles, he is the glory in the temple.
మొదటి దినవృత్తాంతముల గ్రంథములో మా మందిరములో దిగి వచ్చినటువంటి మహిమ ఆయన.
In the Second Chronicle, he is the unshakable king and king.
ఆ రెండవ దినవృత్తాంతముల గ్రంథములో కదల్చబడినటువంటి రారాజు ఆయన.
Oh, in Ezra, he is the divine word of God.
Ezra గ్రంథములో ఆయన దైవికమైనటువంటి దేవుని వాక్ అయి ఉన్నాడు.
In Nehemiah, he is the restorer.
Nehemiah గ్రంథములో ఆయన నన్ను సమకూర్చువాడై ఉన్నాడు.
In Esther, he is the interceding Mordecai.
ఆ ఎస్తేరు గ్రంథములో ఆయన నా కొరకు విజ్ఞాపన చేసే మోర్దెకై వంటి వాడై ఉన్నాడు.
Oh, in Job, he is my redeeming, redeemer, one who lives forever.
ఆ యోబు గ్రంథములో నిత్యము సజీవుడైనటువంటి నా విమోచకుడు.
Do you know my midnight friend?
మీకు నా మధ్యరాత్రి స్నేహితుడు ఎవరో తెలుసా?
In Psalms, he is my shepherd.
కీర్తనలో ఆయన నా కాపరి,
In Proverbs, he is my wisdom.
సామెతలో ఆయన నా జ్ఞానము,
Oh, in the Songs of Solomon, he is my bridegroom.
పరమగీతములో ఆయన నా పెళ్లి కుమారుడు, నా ప్రియుడు.
In Isaiah, he is the Prince of Peace.
యెషయా గ్రంథములో ఆయన సమాధానకర్తయగు అధిపతి.
In Jeremiah, he is my righteousness.
యిర్మీయా గ్రంథములో ఆయన నా నీతి.
Oh, in Lamentation, he is a weeping prophet.
విలాప గ్రంథములో నా పక్షమున విలపించేటువంటి ప్రవక్త.
In Ezekiel, he is the four faces of the gospel.
యెహెజ్కేలు గ్రంథములో సువార్తల యొక్క నాలుగు ముఖములై ఉన్నాడు.
Oh, in Daniel, he is the fourth man in the fire.
దానియేలు గ్రంథములో నాతో పాటు అగ్నిగుండములో నిలిచి ఉండేటువంటి నాలుగవ వ్యక్తిగా ఆయన ఉన్నాడు.
Yes, in uh, uh, Joshua, he is the faithful husband.
యెహోషువలో ఆ- యెహోషువలో ఆయన నమ్మదగినటువంటి భర్తగా ఉన్నాడు.
In Joel, he is the baptizer of the Holy Spirit.
యోయేలు గ్రంథములో ఆత్మతో బాప్తిస్మమిచ్చువాడై ఉన్నాడు.
Do you know my midnight friend?
నా మధ్యరాత్రి స్నేహితుడు ఎవరో నీకు తెలుసా?
The heavens open, my brothers and sisters, because the midnight friend is walking here.
మన మధ్యలో ఆ మధ్యరాత్రి స్నేహితుడు సంచరిస్తున్నాడు కనుక నా ప్రియ సోదర సోదరులారా, మన మీద పరలోకం ఇప్పటికే తెరవబడినదే.
In Amos, he is the divine plumb line.
ఆమోసులో ఆయన కొల పాత్రగా ఉన్నాడు.
Oh, in Obadiah, he is a mighty savior.
ఓబద్యాలో ఆయన బలమైనటువంటి రక్షకుడు.
Oh, in Jonah, he is a missionary.
యోనాలో ఆయన ఒక గొప్ప మిషనరీ.
In Micah, he is my watchman.
మీకాలో ఆయన నా కావలిదారుడు.
In Nahum, he is the one working with the vengeance.
నహూములో ప్రతీకారము చేసేటువంటి వాడిగా ఉంటా ఉన్నాడు.
Oh, in Habakkuk, he is a revival evangelist.
హబక్కులో ఆయన ఉజ్జీవం కలిగించే సువార్తికుడు.
In Zephaniah, he is gathering the remnant.
జెఫన్యాలో శేషమును సమకూర్చువాడై ఉన్నాడు.
In Haggai, he is the greater glory in the temple.
హగ్గాయిలో మందిరములో దిగి వచ్చిన అధిక మహిమగా ఆయన ఉంటా ఉన్నాడు.
Oh, in Zechariah, he is the source of the living water.
జెకర్యాలో ఆయన జీవ జలముల యొక్క మూలమైనాడు.
In Malachi, under his wings, the healing shall be raised.
Malachi గ్రంథములో ఆయన రెక్కల నీడలో స్వస్థత కలగబోతా ఉన్నది.
Come on, come on, do you know my midnight friend?
మీకు నా మధ్యరాత్రి స్నేహితుడు ఎవరో తెలుసా?
Hey, do you know my midnight friend?
మీకు నా మధ్యరాత్రి స్నేహితుడు ఎవరో తెలుసా?
Welcome to New Testament.
క్రొత్త నిబంధనకు స్వాగతం.
In Matthew, he is the king.
మత్తయిలో ఆయన రాజు,
In Mark, he is a servant.
మార్కులో ఆయన సేవకుడు,
In Luke, he is the God's man.
ఆ లూకా సువార్తలో ఆయన దైవజనుడు,
In John, he is the Son of the living God.
యోహాను సువార్తలో ఆయన సజీవుడైన దేవుని కుమారుడు.
In the Acts of Apostle, here fiery wings of the Holy Spirit.
అపోస్తుల కార్యములో పరిశుద్ధాత్మని యొక్క అగ్ని జ్వాలల వంటి రెక్కలు ఆ వంటి వాడు ఆయన.
Oh, in Romans, he is the God's righteousness.
రోమా పత్రికలో ఆయన దేవుని నీతిగా మనకు కనిపిస్తా ఉన్నాడు.
In First Corinthians, he is the gifts of the Holy Spirit.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఆత్మ వరములుగా ఆయన మనతో ఉన్నాడు.
In Second Corinthians, he is the last Adam.
రెండవ కొరింథీలో ఆయన చివరి ఆదాముగా కనిపిస్తా ఉన్నాడు.
Can you praise God for my midnight friend?
నా మధ్యరాత్రి స్నేహితుని బట్టి దేవునిని స్తుతించగలరా?
Oh, in Galatians, he is the deliverer from every curses.
ప్రతి శాపము నుండి విడిపించువాడిగా గలతీలో మనకు కనిపిస్తా ఉన్నాడు.
In Ephesians, Ephesians, he is unshakable foundation.
ఎఫెసీలో కదల్చబడని పునాదిగా ఆయన మనకుంటా ఉన్నాడు.
In Philippians, he is the immeasurable glory.
ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఆయన కొలతలేనంత మహిమగా ఉండబోతా ఉన్నాడు.
Oh, in Colossians, he is the greatest glory. He is in you.
కొలస్సీలకు రాసిన పత్రికలో అత్యధిక మహిమ వలె ఆయన మీలో నివసిస్తా ఉన్నాడు.
In First Thessalonians, he is coming. He is on the way.
తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో ఆయన తిరిగి రానున్నవాడు.
In Second Thessalonians, he is the Lord of peace.
తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రికలో ఆయన సమాధానకర్త.
Come on, come on. Do you know my midnight friend?
నా మధ్యరాత్రి స్నేహితులు ఎవరో మీకు తెలుసా?
In First Thessalonians, he, First Timothy, he is the here interceding for me.
మొదటి తిమోతి పత్రికలో ఆయన నా కొరకు విజ్ఞాపనకర్తగా ఉన్నాడు.
In Second Timothy, he is the best teacher.
రెండవ తిమోతిలో శ్రేష్టమైన బోధకుడుగా ఉన్నాడు.
In Titus, he is a faithful shepherd.
తీతులో ఆయన నమ్మకమైన కాపరి.
In Philemon, he is a closer than a brother.
ఫిలమోనులో సహోదరుని కంటే సన్నిహితుడు.
Oh, in the Hebrews, he is the one shed the eternal blood for my redemption.
నా విమోచన క్రయధనము నిమిత్తమై తన పరిశుద్ధ రక్తమును చిందించిన వాడిగా హెబ్రీ గ్రంథములో కనిపిస్తా ఉన్నాడు.
In James, he is my healer.
యాకోబు పత్రికలో ఆయన నన్ను నన్ను స్వస్థపరచువాడు.
Lift your hands and praise God for your midnight friend.
రెండు చేతులెత్తి మీ మధ్యరాత్రి స్నేహితుని బట్టి ప్రభుని స్తుతించండి బిగ్గరగా.
Oh, in First Peter, he is a great shepherd.
మొదటి పేతురు పత్రికలో గొప్ప కాపరి.
Oh, in the Second Peter, he is the greater glory of hope.
రెండవ పేతురులో ఆయన మన కలగబోయే నిరీక్షణకు గొప్ప ఆధారమై ఉన్నాడు.
In First John, he is the God's love.
మొదటి యోహానులో దేవుని ప్రేమ.
In Second John, he is your truth.
రెండవ యోహానులో ఆయన మన సత్యం.
In the third John, he is the one who gives you prosperity.
మూడవ యోహానులో మీకు సమృద్ధిని కలిగించేవాడు.
In Jude, he is coming down with the thousands of saints.
ఆ యూదా పత్రికలో వేవేల ప్రజలతో, పరిశుద్ధుల సమూహముతో, పరివారంతో వచ్చేవాడు.
In Revelation, he is the King of Kings and Lord of Lords, one who is going to receive the church.
ప్రకటన గ్రంథములో సంఘమును తన యొద్దకు చేర్చుకునేటువంటి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవుళ్లకు దేవుడిగా ఆయన ఉంటా ఉన్నాడు.